Hello everyone, welcome to our YouTube channel A to Z Knowledge. ఈరోజు మనం ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండిటికి కామన్గా అడిగేటటువంటి విద్యా దృక్పథాలు టాపిక్లోని మోస్ట్ ఇంపార్టెంట్ బిట్స్ గురించి తెలుసుకుందాం. Question number one, a lot is taught but little is learnt or understood అనేది దేని సమీక్షా సారాంశం? A lot is taught but little is learnt or understood అనేది దేని సమీక్ష సారాంశం? The answer is option three, Yashpal committee. కింది వాటిలో సరైనది ఏది? పని అనుభవంను ప్రవేశపెట్టాలి అని ప్రతిపాదించిన వారు కొఠారి ప్రతిపాదన, ఎస్యుపిడబ్ల్యూను ప్రవేశపెట్టాలి అని ప్రతిపాదించిన వారు యశ్పాల్. ఈ రెండింటిలో సరైన వాక్యం ఏది? The answer is option two, A సరైనది, బి సరైనది కాదు. కింది వాటిలో సరికానిది ఏది? The answer is option three, N P E పంతొమ్మిది వందల ఎనభై ఆరు వ్యూహకర్త ఇందిరాగాంధీ. ఎన్పిఈ పంతొమ్మిది వందల ఎనభై ఆరు వ్యూహకర్త ఇందిరాగాంధీ. కింది కమిటీలను వాటి సంవత్సరాలకు అనుగుణంగా ఆరోహణ క్రమంలో అమర్చండి. The answer is option one, B D C A, Ishwarbhai Patel committee, Acharya Ramurthy committee, Janardhan Reddy committee, Yashpal committee. కింది వాటిలో కొఠారి కమిషన్ సూచన కానిది ఏది? కొఠారి కమిషన్ సూచన కానిది ఏది? The answer is option four, బహుళార్థ సాధక మాధ్యమిక పాఠశాలలు ఏర్పాటు చేయాలి. బహుళార్థ సాధక మాధ్యమిక పాఠశాలలు ఏర్పాటు చేయాలి. కింది వాటిలో సరికానిది ఏది? The answer is option three, మాధ్యమిక పాఠశాల స్థాయిలో ద్విభాషా సూత్రాన్ని అమలు చేయాలి. దీన్ని ప్రతిపాదించింది ఎన్పిఈ పంతొమ్మిది వందల ఎనభై ఆరు.
కింది అంశాలకు సంబంధించి సంవత్సరాలకు అనుగుణంగా అవరోహణ క్రమంలో అమర్చండి. The answer is option two C A B D. First Navodaya పాఠశాలలు ఏర్పాటు ప్రారంభం, తరువాత జాతీయ అక్షరాస్యత ఉద్యమం, తరువాత నల్లబల్ల ప్రక్రియ అమలు ప్రారంభం, తరువాత జా వయోజన విద్యా పథకం ఏర్పాటు. కింది వాటిలో సరైనది ఏది? The answer is option three A B రెండు సరైనవే. త్రిభాషా సూత్రం కొఠారి ప్రతిపాదన, త్రిభాషా సూత్రం ఎన్పిఈ పంతొమ్మిది వందల ఎనభై ఆరు ప్రతిపాదన. కింది వాటిలో ఎన్పిఈ పంతొమ్మిది వందల ఎనభై ఆరు ప్రతిపాదన కానిది ఏది? ఎన్పిఈ పంతొమ్మిది వందల ఎనభై ఆరు ప్రతిపాదన కానిది ఏది? The answer is option two B మాత్రమే. రాష్ట్రానికొక విద్యాక్రమం ఉండాలి. ఇది ఎన్పిఈ పంతొమ్మిది వందల ఎనభై ఆరు ప్రతిపాదన కానిది. రాష్ట్రానికొక విద్యాక్రమం ఉండాలి. కింది వాటిలో కొఠారి కమిషన్ లక్ష్యం ఏమిటి? కింద ఇచ్చిన ఆప్షన్స్లో కొఠారి కమిషన్ లక్ష్యం ఏమిటి? The answer is option four A B C D. ఈ నాలుగు కూడా కొఠారి కమిషన్ లక్ష్యాలే. సామాజిక, నైతిక, ఆధ్యాత్మిక విలువల్ని పెంపొందించడం, ఆధునీకరణ చేయడం, జాతీయ సామాజిక సమగ్రతను సాధించాలి, ప్రజాస్వామ్యాన్ని పటిష్టపరచాలి. ఈ నాలుగు కూడా కొఠారి కమిషన్ లక్ష్యాలే. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులోగా ప్రాథమిక విద్యలో, పంతొమ్మిది వందల ఎనభై ఆరులోగా ఎగువ ప్రాథమిక విద్యలో వృధా స్తబ్దత తగ్గించే కార్యక్రమాలను నిర్వహించాలి అని సూచించిన కమిషన్ ఏది? పంతొమ్మిది వందల డెబ్బై ఆరులోగా ప్రాథమిక విద్యలో, పంతొమ్మిది వందల ఎనభై ఆరులోగా ఎగువ ప్రాథమిక విద్యలో వృధా స్తబ్దత తగ్గించే కార్యక్రమాలను నిర్వహించాలి అని సూచించిన కమిషన్ ఏది? The answer is option three Kothari commission. Kothari commission.
కొఠారి ప్రతిపాదనను అనుసరించి దిగువ ప్రాథమిక స్థాయి విద్యా ప్రణాళికలో ఏ అంశాలు ఉన్నాయి? కింద ఇచ్చినటువంటి దాన్ దానిలో కొఠారి ప్రతిపాదన రిలేటెడ్గా ఏ అంశాలు ఉన్నాయి? ఏ ప్రాంతీయ భాష, గణితం, బి పరిసరాల పరిజ్ఞానం, పని అనుభవం, సి ఆధ్యాత్మిక విద్య, నైతిక విద్య, డి సృజనాత్మక కృత్యాలు, ఆరోగ్య విద్య. ఈ నాలుగిటిలో కొఠారి ప్రతిపాదనకు రిలేటెడ్గా ఏ అంశాలు ఉన్నాయి అంటే the answer is option four A B D. ప్రాంతీయ భాష, గణితం, పరిసరాల పరిజ్ఞానం, పని అనుభవం, సృజనాత్మకత కృత్యాలు, ఆరోగ్య విద్య. ఈ మూడు కొఠారి ప్రతిపాదన అంశాలు. మొదలియార్ కమిషన్ విద్యా లక్షణాలు ఏవి? కింద ఇచ్చినటువంటి ఆప్షన్స్లో మొదలియార్ కమిషన్ విద్యా లక్షణాలు ఏవి? The answer is option three A and C. నిజమైన దేశభక్తి, మూర్తిమత్వ అభివృద్ధి, వృత్తి సామర్థ్యం పెంపు, నాయకత్వ అభివృద్ధి. ఇవి రెండు కూడా మొదలియార్ కమిషన్ విద్యా లక్షణాలు. కింది వాటిలో మొదలియార్ కమిషన్ సూచన కానిది ఏది? కింది వాటిలో మొదలియార్ కమిషన్ సూచన కానిది ఏది? The answer is option three పని అనుభవాన్ని ప్రవేశపెట్టాలి. పని అనుభవాన్ని ప్రవేశపెట్టాలి. మౌలిక అంశాల ఆధారంగా విద్యా ప్రణాళికను రూపొందించాలి అని ప్రతిపాదించింది ఏ కమిషన్? మౌలిక అంశాల ఆధారంగా విద్యా ప్రణాళికను రూపొందించాలి అని ప్రతిపాదించింది ఎవరు? The answer is option three N P E పంతొమ్మిది వందల ఎనభై ఆరు. ఎన్పిఈ పంతొమ్మిది వందల ఎనభై ఆరు. కింది వాటిలో యశ్పాల్ కమిటీ సూచన కానిది ఏది? కింది వాటిలో యశ్పాల్ కమిటీ సూచన కానిది ఏది? The answer is option four ఉపాధ్యాయ విద్యార్థి నిష్పత్తి వన్ is to నలభైగా ఉండాలి. ఉపాధ్యాయ విద్యార్థి నిష్పత్తి ఒకటి is to నలభైగా ఉండాలి.
పంతొమ్మిది వందల ఎనభై ఆరు జాతీయ విద్యా విధానంను భారత జాతికి రాజీవ్ గాంధీ రాసి ఇచ్చిన విద్యా వీలునామాగా పేర్కొన్నది ఎవరు? పంతొమ్మిది వందల ఎనభై ఆరు జాతీయ విద్యా విధానంను భారత జాతికి రాజీవ్ గాంధీ రాసి ఇచ్చిన విద్యా వీలునామాగా పేర్కొన్నది ఎవరు? The answer is option two P V Narasimha Rao. P V Narasimha Rao. N P E పంతొమ్మిది వందల ఎనభై ఆరు ప్రతిపాదనాంశం కానిది ఏది? ఎన్పిఈ పంతొమ్మిది వందల ఎనభై ఆరు ప్రతిపాదనాంశం కానిది ఏది? The answer is option four జాతీయ ఆదాయంలో మూడు పర్సెంట్ విద్యకు కేటాయించాలి. ఎన్పిఈ పంతొమ్మిది వందల ఎనభై ఆరు ప్రతిపాదనకు సంబంధించిన అంశం ఏది? కింద ఇచ్చినటువంటి ఆప్షన్స్లో ఎన్పిఈ పంతొమ్మిది వందల ఎనభై ఆరు ప్రతిపాదనకు సంబంధించిన అంశం ఏది? The answer is option four A B C D. ఈ నాలుగు ఆప్షన్స్ కూడాను ఎన్పిఈ పంతొమ్మిది వందల ఎనభై ఆరు ప్రతిపాదనకు సంబంధించిన అంశాలు. కనీస అభ్యసన స్థాయిపై దృష్టి పెట్టాలి, ఈఐఓకీలను స్థాపించాలి, నవోదయ పాఠశాలను ఏర్పాటు చేయాలి, శిశు సంక్షేమ శిశు కేంద్రీకృత విధానాలకు పెద్దపీట వేయాలి. ఇవి నాలుగు కూడా కరెక్ట్ ఆన్సర్స్. కింది వాటిలో కొఠారీ కమిషన్ సూచన కానిదేది? The answer is option four సామాజిక ఉపయోగ ఉత్పాదకత పనిని ప్రవేశపెట్టాలి. కింది వాటిలో పిఓఏ పంతొమ్మిది వందల తొంభై ఆరు తొంభై పంతొమ్మిది వందల తొంభై రెండులో అంశం కానిది ఏది? పిఓఏ పంతొమ్మిది వందల తొంభై రెండులో అంశం కానిది ఏది? The answer is option four ఏది కాదు. విశ్వవిద్యాలయ బోధకులను మూడు స్థాయిలుగా వర్గీకరించి వాటి ఆధారంగా జీతభత్యాలు, ప్రమోషన్ ఉండాలి అని ఏ కమిషన్ సూచించింది? విశ్వవిద్యాలయ బోధకులను మూడు స్థాయిలుగా వర్గీకరించి వాటి ఆధారంగా జీతభత్యాలు, ప్రమోషన్ ఉండాలి అని ఏ కమిషన్ సూచించింది?
The answer is option three Radhakrishnan commission. Radhakrishnan commission. Computer అక్షరాస్యత కార్యక్రమాలను చేపట్టాలి అని ప్రతిపాదించిన నివేదిక ఏది? కంప్యూటర్ అక్షరాస్యత కార్యక్రమాలు చేపట్టాలి అని ప్రతిపాదించిన నివేదికత ఏది? The answer is option two N P E పంతొమ్మిది వందల ఎనభై ఆరు. ఎన్పిఈ పంతొమ్మిది వందల ఎనభై ఆరు.